Welcome to Ankam News. Medchal Malkajgiri జిల్లా మేడిపల్లిలోని సాయిప్రియ నగర్ కాలనీ రోడ్ నెంబర్ త్రీలో సంజీవ్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణపయ్యకు నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం వేద పండితులు వేద మంత్రాలు చదివారు. ఈ సందర్భంగా కాలనీ పెద్దలు మీడియాతో మాట్లాడారు.
వినాయక ప్రతిమను నిలుపుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటాము. సో ఈ త్రీ ఇయర్స్ నుంచి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో మాకు ఇంకా ఈ గణేషుని ఆశీస్సులతోటి మాకు అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు?
త్రీ త్రీ ఇయర్స్ నుంచి జరుపుకుంటున్నాము. ఎవ్రీ ఎవ్రీ ఈవినింగ్ భక్తులందరూ కూడా, కాలనీ వాసులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ మధ్యాహ్నం మాకు పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది.
అన్నదాన కార్యక్రమాలు.
మధ్యాహ్నం మండే రోజు అనుకుంటున్నాం. అదే కమింగ్ మండే రోజు మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించాలనుకుంటున్నాం.
అనంతరం పర్వతాపూర్లోని road number one colony incharge Madhav Reddy ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. శేఖర్ గౌడ్, భాస్కర్ రెడ్డి, రఘురాం రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు. కాలనీ పెద్దలు, మహిళలు మీడియాతో మాట్లాడుతూ పర్యావరణ వాతావరణం కోసం ప్రతి ఏడు మట్టి గణపతులను పూజిస్తామని తెలిపారు.
కాలనీ వాసులమండి. ఇక్కడ గత ఆరు సం- ఐదు సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలను పూజిస్తున్నాం. ఈ పండుగ ప్రత్యేకత ఏంటంటే అందరూ ఇక్కడ కలిసిమెలిసిగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంటుంది. ఆ, మట్టి విగ్రహాన్ని పూజించాలనేది మా ముఖ్య ఉద్దేశం. కావున మేము ఐదేళ్ల నుంచి మట్టి విగ్రహాలను పూజిస్తూ ఉన్నాం. అందరికీ చాలా సంతోషమైన పండుగ ఇది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో సాయిప్రియ నగర్ కాలనీ.
వెంకటరమణ హిల్స్ కాలనీలో మొదటిసారి గణపతి మండపం ఏర్పాటు చేశారు. కేవీ గౌడ్, బత్తుల ప్రభాకర్ ఆధ్వర్యంలో లంబోదరుడికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు వేద మంత్రాల నడుమ ప్రసాదాలు పంచిపెట్టారు. సంపత్, రంజిత్ స్వామి, రామారావు, శంకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.